శ్రీరామనవమి పర్వదినం ఈరోజు. రెండో భద్రాద్రిగా పేరుగాంచిన Tenali పట్టణంలో శ్రీరామనవమి పండుగ వచ్చిందంటే ఎంత హుషారుగా చుట్టుపక్కల గ్రామాల యొక్క ప్రజలు కూడా Tenali పట్టణానికి వస్తారు. Tenali పట్టణంలో పట్టణం అంతా కూడా చలువ పందిళ్ళతో నింపేసి ఉంటుంది. ఎటు చూసినా ఏ బజార్ చూసినా చూడండి చలువ పందిళ్ళే. ప్రతి పందిరి కింద కూడా రామ మందిరాలు ఏర్పాటు చేసి స్వామివారి కళ్యాణం జరుగుతుంటుంది. మరి ఈ కళ్యాణం ఎలా జరుగుతుంది, పట్టణ ప్రజలు ఎలా వచ్చారు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎలా వచ్చారు, ఒకసారి పండగ వాతావరణాన్ని చూసొద్దారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై, కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై, నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి, సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై, కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై, నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి, సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరసిన సీతారాముల. కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా.
గాడిబావు సెంటర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాం. దీన్ని మనం గతంలో ఏమని పిలుచుకునేవాళ్ళం అంటే దొంగరాముడి గుడి అని చెప్పేవాళ్ళం. 100 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ దొంగరాముడి గుడి, దీనికి తిరుపతయ్య గారు అని చెప్పేసి ఆయన ట్రస్టీగా ఉండేవాళ్ళు. కోగంటి తిరుపతయ్య గారి కుమార్తె కుమారులు ఇక్కడ ఉన్నారు. అసలు దేవస్థానం ఎలా ఏర్పడింది, ఈ దేవస్థానం యొక్క చరిత్ర ఏంటో మరి Tenali ప్రజలకి ఇప్పుడు తరానికి తెలియదు. అలాంటి తరం వాళ్ళకి తెలియజేయటం కోసం మరి ఆ తిరుపతి గారు పెద్ద కుమార్తె ఉన్నారు, ఆమెను అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం.
హలో, మా నాన్నగారు కోగంటి తిరుపతయ్య గారు చెప్పిన విషయాలు నేను సేకరించి చెప్తున్నానండి. వాళ్ళ పెద్దలు మా తాతగారు కోగంటి వెంకట సుబ్బయ్య గారు తదితర పెద్ద మనుషులందరూ కలిసి దేవాలయ నిర్మాణానికి పూనుకున్నారు. అయితే బ్రిటిష్ కలెక్టర్ గారు దానికి ఒప్పుకోలే. మార్కెట్ జాగాలో ఇంత పెద్ద మంచి మార్కెట్ ప్లేస్లో ఎందుకు కట్టాలి, మా గవర్నమెంట్కి నష్టం అని ఆయన ఇవ్వాల, పర్మిషన్ ఇవ్వాల. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే రాత్రికి రాత్రి చిన్న మందిరం కట్టి, రాముల వారి రామ మందిరం కట్టి ప్రతిష్ఠ చేసి ఆ కలెక్టర్ గారు వచ్చే టైంకి ఆ కారుకు అడ్డంగా పడుకున్నారట. మా తాతగారులు పెద్ద మనుషులు ఊర్లో అందరూ అడ్డంగా పడుకుంటే మీరు ఎట్లయినా సరే పర్మిషన్ ఇవ్వాల్సిందే అంటే అప్పుడు ఆ బ్రిటిష్ కలెక్టర్ గారు మనసు కరిగి వీళ్ళు నిజమైన భక్తితో చేస్తున్నారు పాపం, ఇంత వాల్యుబుల్ ప్లేస్ అయినా సరే అని చెప్పి శాంక్షన్ చేశారు. దాదాపు 1919లో శాంక్షన్ చేసిన తర్వాత ఆ మందిరం చిన్న రాత్రికి రాత్రి కట్టారు కాబట్టి ఆ పేరు వచ్చింది. తర్వాత సీతారామాంజనేయ స్వామి దేవస్థానం అని దాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ ఆయన చేతికి వచ్చే నాటికి 500 రూపాయలు ఒక తాళం చెవులు గుత్తి ఇచ్చారు. అయితే ఆయన దాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ చక్కగా కూడబెట్టి ధనాన్ని షాపింగ్ కాంప్లెక్స్ అన్ని నిర్మించి ధనాదాయం. ఆ రోజుల్లో వాళ్ళు మాన్యాలు, మా తాతగారులు 5గురు మాన్యం ఇచ్చారు, 2 ఎకరాల మాన్యం. ఆ మాన్యంలో వచ్చే పంట కళ్యాణానికి వినియోగించాలి. ఆ కళ్యాణం మొత్తం వాళ్ళ అధీనంలోనే ఉండేది. తర్వాత బాగా పంచలంచెలుగా వృద్ధి చెంది ఆయన చాలా 70 సంవత్సరాలు ఆయన ట్రస్టీగా చేశారు. చేసి చివరికి ఆయన పరమపదించే వరకు ఆయన ట్రస్టీగా ఉన్నారు. తర్వాత వారసత్వ హక్కు మా రాంబాబు గారికి తీసుకున్నాం, మా తమ్ముడు రాంబాబు స్వీకరించాడు. అది కూడా ఈ మధ్యలో ఎవరో వచ్చి పేటీలు పెడితే ఇలా మేము కోర్టుకు వెళ్లాల్సి రావచ్చి ఎండోమెంట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఎండోమెంట్స్ వాళ్ళు కూడా మేము మీకు సర్వ హక్కులు ఉంటాయి కానీ డే టు డే వ్యవహారంలో కల్పించుకోమన్నారు.
ఓం
తర్వాత మా తమ్ముడు వీళ్ళు ఈవో గారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి బాగా చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా ఇంకా 100 ఏళ్ళు 1000 ఏళ్ళు అభివృద్ధిలోకి రావాలి. గోపాలకృష్ణ చాలా సేవ చేశారు. చిన్నవాళ్ళైనా కూడా ఎంతో బాగా చేస్తున్నారు. చాలా మాకు సంతోషంగా ఉంది.
కళ్యాణానికి మాన్యం అడ్డు పెట్టారని చెప్పారు.
మాన్యం అట్టు పెట్టారు కళ్యాణానికి,
దేవుడికి ఇవ్వాల.
కాబట్టి ఆ కన్యాదానం చేసే సందర్భంగా మహాభారత పారాయణ చేశాము.
దేవుడికి ఇవ్వాల. ఆ మాన్యం అలాగే ఉంచి దాని పంట ఆదాయం మాత్రం వాడతారు కళ్యాణానికి.
ఆ పారాయణ అయిన తర్వాత ఈ కన్యాదాన ఫలం ఎన్నాళ్ళు వస్తుందండి?
తర్వాత ఉదారులైన వాళ్ళు ఇస్తున్నారు చందాలు.
ఇది చేసిన వాళ్ళకే కాదండి, చూసిన వాళ్ళకు కూడా కళ్యాణం చేసే ఫలం వస్తుంది.
సో ఇంకా దినదినాభివృద్ధి ఎన్నో సంవత్సరాలు ఇలా సాగాలని కోరుకుంటున్నాం.
నేను చెప్పుకున్న దానికి ఒక మంచి కానీ చెడ్డ కానీ ఒక పని ఎలా వస్తే పుణ్యం ఎలా ఉంటుంది అంటే సీతారామ స్వామి వారి దేవస్థానంలో ఈ సంవత్సరము శ్రీరామనవమి ఉత్సవాలు, శతాబ్ది ఉత్సవాలు ఈ దేవాలయం కట్టి 100 సంవత్సరాలు పూర్తయింది.
మా నాన్నగారు మా అమ్మగారు సేవ చేశారు.
ఆ సందర్భంగా ఈ 100 సంవత్సరాల వేడుకగా నిన్న సామూహిక కళ్యాణాలు ప్రారంభించాము. నిన్న సామూహిక కళ్యాణాలు జరిగినాయి. 6వ తారీఖు నుంచి ఉగాది నుంచి దశావతారాలు జరుగుతున్నాయి. ఆ రోజు నుంచి కూడా శ్రీమద్ రామాయణ పారాయణం నిరంతరంగా జరుగుతుంది, ఉదయము సాయంత్రము కూడా. నిన్న ఉదయము సామూహిక కళ్యాణాలు జరిగాయి. ఈ రోజున నవమి రోజున స్వామివారి కళ్యాణం జరుగుతోంది. పొద్దున్న ఎదుర్కోలోత్సవం జరిగింది. సాయంత్రం కూడా గ్రామోత్సవాలు ఉన్నాయి, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అదేవిధంగా రేపు స్వామివారికి సామ్రాజ్య పట్టాభిషేకం జరగబోతోంది. ఈ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని రామకోటి స్తూపాన్ని కూడా ఒకటి నిర్మించాము. ఆల్రెడీ అందరూ రామకోటి రాసి వాటిని అన్ని సమర్పించి ఉన్నారు. వాటిని కూడా రేపు సామ్రాజ్య పట్టాభిషేకం టైంలో జరిగే తీర్థాలు, వాటి కలశాలు, వాటితో ఉన్న వాటితోటి పైన కలశ సంప్రోక్షణ కూడా జరుగుతుంది. రేపు రామకోటి స్తూప ఆవిష్కరణ ఉంది. కాబట్టి ఈ శతాబ్ది ఉత్సవాల్లో చేసిన కార్యక్రమాలన్నిటికీ భక్తులందరూ హాజరై స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా, మమ్మల్ని అందరినీ ఆనందింపజేయవలసిందిగా కోరుకుంటున్నాం.
కాబట్టి ఈ కన్యాదాన ఎలా ఉంటుందంటే అంటే యవై సూర్యమండల పర్యంతం ఈ భూమండలం నుంచి సూర్యమండలానికి 23 గింజలు ఎన్ని గింజలైతే పోస్తే అంత రాశిగా ఏర్పడుతుందో అన్ని వేల సంవత్సరాల పాటు కన్యాదాన ఫలితం ఉంటుంది.
తిరుపతి గారు ఉండగా ఆయన మేనేజింగ్ ట్రస్టీగా ఉండేవారు. అప్పుడు ఈవో పరిపాలన లేదు. ఆయన చనిపోయిన తర్వాత ఈవో పరిపాలన వచ్చింది. ఉద్యోగరీత్యా నేను ఢిల్లీలో ఉండటం వలన ఈవోలందరూ చాలా తిరుపతి గారు చేసిన దానికి ఇంకా బాగా డెవలప్ చేసుకుంటా వచ్చారు.
అదేవిధంగా యవై గ్రహమండల పర్యంతం యమలో ధాన్యం అది గోధుమ ధాన్యం ఆ ధాన్యాన్ని భూమండలం ఏదైతే ఆ నక్షత్ర మండలాన్ని పోసినట్లయితే అందులో ఎన్ని జల గింజలు ఉంటాయో అన్ని వేల సంవత్సరాల పాటు ఈ కన్యాదాన ఫలితం ఉంటుంది.
ఇవాళ ఆదాయం పెరిగింది షాపుల వల్ల. ఇంత ఘనంగా ఇవాళ ఈ ఉత్సవాలన్నీ చాలా ఘనఘనంగా జరుగుతున్నాయి ఈవో పరిపాలనలో. గోపాలకృష్ణ గారు కూడా చాలా శ్రద్ధగా అన్నీ కూడా చూసుకుంటూ ఆయన ఇటువంటి మనకు అందరూ కూడా దేవుడి నీడలో అందరూ మంచి వాళ్ళే దొరికారు.
ఇవన్నీ సమానం కాదు కదండి, ఇంకా ముఖ్యమైన ఫలితం. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉండాలి అనుకుంటాం. ఎందుకంటే అంటే కన్యాదానం చేయకూడదు. కన్యాదానం చేస్తే 21 ఫలాలు లభిస్తాయి.
అందరూ పరిపాలన అంతా బాగా జరుగుతుంది. ఇదంతా రాముల వారి చలవ.
ఎలాగండి? చేసిన వాళ్ళు ఒక ఫలం అయితే.
గత 16 సంవత్సరాల నుంచి అందరూ రంగనాథ కాలనీ, చంద్రబాబు కాలనీ, రాజుగారి ప్రజలందరూ కులంతో సంబంధం లేకుండా అన్ని మతస్థులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ శ్రీరామనవమి వస్తుందంటే ఇక్కడ గుడి దగ్గర, కృష్ణుని గుడి దగ్గర భోజనాలు చేస్తారు. మన దేవుడు భోజనం తినాలి అన్న ఉద్దేశం మీద ఎక్కడ నుంచి చుట్టుపక్కల అందరూ వచ్చి తిని వాళ్ళకి ప్రతి సంవత్సరం తింటే వాళ్ళకి ఆయురారోగ్యాలు ఉంటాయని చెప్పి ఆ ఉద్దేశంతో వాళ్ళు వస్తారు. మేము కూడా అందరం కలిసి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేమందరం కన్నుల పండుగ ఈ శ్రీరామనవమి ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఇక ముందు కూడా దేవుడు ఆశీస్సులతో జరుపుకుంటాం.
జానకి దోసిట కెంపుల ప్రోవై, కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై, నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై, కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై, నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై, కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాసై, నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి.
చూశారు కదా రెండో భద్రాద్రి. మరి గతంలో దాదాపు 100 సంవత్సరాల క్రితం కనుక ఒకసారి చూసుకుంటే శ్రీరామనవమి పండుగ అంటే Tenali లోనే చేసేవాళ్ళు. ఆ తర్వాత నిదానంగా భద్రాద్రి వచ్చిందంటే తర్వాత అనుకున్నది ఏంటంటే భద్రాద్రి తర్వాత Tenali భద్రాద్రి, రెండో భద్రాద్రి. ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాదు, ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచి చుట్టాలున్నా అక్కడి నుంచి ఈ Tenali వచ్చేసి ఈ తిరణాలు చూడటానికి వచ్చేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే భద్రాద్రి వెళ్ళని వాళ్ళు Tenali వచ్చి ఈ కార్యక్రమం చూసేవాళ్ళు. ఎందుకంటే స్వామివారి కళ్యాణం ప్రతి మందిరం ప్రతి పందిరిలోనూ, ప్రతి పేటలోనూ, ప్రతి గొంతులోనూ చేయటం ఇక్కడ ఆనవాయితీ. ఈ పండగ చూడటానికి ఎక్కడెక్కడి నుంచో ఎందుకు వస్తారంటే మరి ఒక చోట్ల ఇంత పెద్ద ఎత్తున చేసేటువంటి పండగ ఇంకెక్కడ ఉండదు. ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఘనంగా జరుగుతుందంటే అది తెనాలిలోనే జరుగుద్ది. ఓ పండగతో పాటు ఈ భోజన కార్యక్రమాలు, అన్న ప్రసాదం కూడా ప్రతి ఒక్కరికి పెట్టడం ఆనవాయితీ. ఇక్కడ ధనికులని పేదవాళ్ళని తేడా ఉండదు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి దేవుడు ప్రసాదం కోసం వస్తారు తప్పితే అదేదో అన్నదానం జరుగుతుంది వాళ్ళకెవరికో పేదవాళ్ళకి జరుగుతుంది అనుకున్నారు. అది దేవుడు ప్రసాదంగా భావించి ఇక్కడికి రావడం ఆనవాయితీ. ప్రజా ప్రతినిధులు వస్తారు, అట్లాగే అధికారులు వస్తారు, సామాన్యులు వస్తారు. అందరూ వచ్చి ఈ పండుగని చేయటం చాలా ఘనంగా చేయటం అనేది Tenali కి ఆనవాయితీ. అలాగే ప్రతి సంవత్సరం జరుగుద్ది. చూడండి, మన తిరణాలు జరుగుతుందంటే బొమ్మల కొలువులు తీరుతాయి. ఎక్కడ చూసినా బొమ్మలు ఉంటాయి, ఎక్కడ చూసినా సలవ పందిళ్ళు ఉంటాయి. ఈ విధంగా ఇంత ఘనంగా జరిగేటువంటి ప్రాంతం Tenali కాబట్టి రెండో భద్రాద్రిగా పేరుగాంచింది. ఇక్కడ నిన్న మొన్నటి దాకా కూడా మరి భద్రాద్రిలో ఎలా అయితే జరుపుతారో అదే విధంగా జరిపేందుకు అధికారులు కూడా కృషి చేసేవాళ్ళు. అలాంటి కార్యక్రమం Tenali లో జరిగినందుకు మనం అందరం వాళ్ళు ఎంతో ఆనందంగా స్వామివారి కృపకు ప్రాప్తులు అవుదాం. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali news.
Audio Jungle.